జవం ఆయనకేం భయం లేదు హనుమ అంటే హనుమే అందుకే రామాయణంలో మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే హనుమ ఎక్కడ ఉంటారో అక్కడ ప్రాణములు నిలబడతాయి మీరు చూడండి ఆయన మొట్టమొదట కిష్కింధకాండలో కనపడ్డప్పుడు సుగ్రీవుడు హడిలిపోయి పారిపోతున్నాడు ఆపారాయన ఎందుకు అలా పారిపోతున్నామని అడిగారు లఘుచిత్త నస్థాపయసి నస్తాపయసి యో రాప్ అన్న ఇంత తేలికైన మనస్సున్నవాడివి ఇంత పిరికివాడివి నువ్వు వానరాజ్యానికి రాజు అవుతావా నువ్వు అహోశాఖ మృగత్వంతే అన్నారు అది మంత్రి అంటే ఎప్పుడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడారు కొమ్మల మీద తిరిగే కోతి ఏమిటా ఈ పరుగు అని అడిగారు ప్రభువు అని దయ చూపించలేదు ఏమిటా పరిగెత్తడమేమిటి ఎందుకు పరిగెడుతున్నావు వృష్యముఖం మీద వాలి రాడుగా ఇక్కడికే దేనికి నీకు భయం ఇద్దరు నరులు వస్తున్నారు చూడు ఎలా ఉన్నారు రామలక్ష్మణులు వెళ్ళిపోతున్నారు అక్కడ పంపాతీరంలో వాలి పంపి ఉంటాడు నన్ను